పార్టీ పదవులు పొందిన వారు చిత్తశుద్ధితో పార్టీకి సేవ అందించాలని, ఏవైనా చిన్న ఒడిదుడుకులు ఉన్నా పార్టీకి అందరూ ఐక్యమత్యంతో సేవలు అందించాలని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సూచించారు. మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అధ్యక్షతన మార్కాపురం పట్టణ మరియు మార్కాపురం తర్లుపాడు మండలాల సర్వసభ్య సమావేశం మార్కాపురం పట్టణంలోని ఎస్పీకేపీ కాలేజ్ ఎదురుగా ఉన్న వక్కలగడ్డ మల్లికార్జున అపార్ట్మెంట్స్ లో జరిగింది. సమావేశానికి రాష్ట్ర పరిశీలకులు కనుమూరి బాజీ చౌదరి విచ్చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ వారు అప్పుడే సూపర్ 6 పథకాలను అమలు చేయలేదని దుష్ప్రచారం చేస్తున్నారని, ఇప్పటికే అన్నమాటకు కట్టుబడి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక పెన్షన్లు ఒక్కసారిగా 3000 నుంచి 4000కు పెంచామని, కుటుంబానికి సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లు అమలు చేశామని, ఈ మధ్యనే తల్లికి వందనం పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నా వారందరికీ 13,000 రూపాయలు ప్రతి సంవత్సరం అందజేస్తున్నామని, దీంతో గ్రామాల్లో వార్డుల్లో మహిళలు తమ హర్షితి రేఖ వ్యక్తం చేస్తున్నారని అన్నారు. త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించబోతున్నామని, అదేవిధంగా రైతులకు సంవత్సరానికి 2,000 రూపాయలు వారి అకౌంట్లో వేయడం జరుగుతుందని, గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని దివాలా తీయించినా ఏమాత్రం భయపడకుండా రాష్ట్రంలో ఒక్కొక్కటిగా సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నామని తెలిపారు. ఇప్పుడిప్పుడే రాష్ట్రాన్ని తెలుగుదేశం ప్రభుత్వం గాడిలో పెడుతుందన్నారు. మార్కాపురం మున్సిపాలిటీ, పొదిలి మున్సిపాలిటీలకు 200 కోట్ల రూపాయలతో ఇంటింటికి పైప్ లైన్ ద్వారా త్రాగునీరు అందించామన్నారు. త్వరలోనే వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి మార్కాపురం నియోజకవర్గంలో త్రాగునీరు, సాగునీరు అందిస్తామని, త్వరలోనే మార్కాపురం ప్రత్యేక జిల్లా సాకారం అవుతుందని, తద్వారా ప్రాంతం అభివృద్ధి చెందుతుందని అన్నారు. అనంతరం మార్కాపురం పట్టణ మండల, తర్లుపాడు మండలాల గ్రామ కమిటీలను, మండల కమిటీలను పరిశీలకులు కనుమూరు బాజీ చౌదరి పర్యవేక్షణలో నూతన కమిటీలను ఎన్నుకున్నారు. సమావేశానికి మార్కాపురం పట్టణ మండల, తర్లుపాడు మండలాల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తల్లికి వందనం ఇస్తామన్నాం. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఈరోజు చేశాం. ఈ మహిళా తల్లులు అయితే సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. ఎక్కడికి పోయినా కూడా, ఏ వార్డుకు పోయినా, ఏ ఇంటికి పోయినా కూడా. నేను మొన్న ఒక ఇంటికి పోయా, 5 మంది పిల్లలు ఉన్నారు. 65,000 రూపాయలు నా అకౌంట్ లో పడ్డాయి. లాస్ట్ సంవత్సరం నా ఇంట్లో ఒకళ్ళకే వచ్చింది, అది కూడా ఒక్క సంవత్సరమే వచ్చింది అని చెప్పారు. మరి ఈరోజు 5 మంది పిల్లలు చదువుకునే దానికి 65,000 పడితే ఆ కుటుంబం సంతోషంగా ఉంటే దగ్గర దగ్గర 40 లక్షల కుటుంబాలకు ఈరోజు న్యాయం జరిగితే దాన్ని మనం ప్రజలు లేకపోయి జనాలు లేకపోయి చెప్పుకోకుండా కాముగా మాకెందుకులే ఏదో చేస్తారులే ఎవడో చేస్తారులే అన్నట్టు కాముగా ఉంటే మనం పార్టీ పికప్ చేసుకోగలుగుతామా? అందుకని రేపు 2వ తారీఖు నుంచి గ్రామాలకి, వార్డులకి, ఇంటింటికి వెళ్ళమని చంద్రబాబు గారు ఆదేశం ఇచ్చారు.
ఆ ఆదేశానుసారం రేపటి నుంచి 2వ తారీఖు నుంచి గ్రామాలకు రావాల్సిన పరిస్థితి షెడ్యూల్ పెట్టుకొని గ్రామాలు తిరుగుదాం. మీరందరూ కలిసి రావాల్సిందే. ఏ నాయకుడు ఇంట్లో పట్టుకునే దానికి లేదు. అందరం ఒక ఊరికి పోదాం, ఆ ఊరిని కలే తిరుగుదాం, మంచి చెడ్డ విచారిద్దాం. ఆ ఊరికి భవిష్యత్తులో కావాల్సిన ఏమన్నా ఉంటే అవి చేసేదానికి ప్రణాళికలు తయారు చేసుకుందాం. మనకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకునే విధంగా చూద్దామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అలాగే ఉచిత బస్సు రేపు ఆగస్టు 15 నుంచి ఇస్తామంటా ఉన్నారు. అన్నదాత సుఖీభవ త్వరలో పడబోతా ఉన్నాయి. నిరుద్యోగ భృతి ఒకటి మాత్రం కొద్దిగా ఆగుతుంది. దాన్ని ఈ ఆర్థిక పరిపుష్టి అనేది పెంచిన తర్వాత తప్పకుండా చేస్తానని చెప్పి చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ బాబు గారు, ఇలా వీళ్ళ ముగ్గురు పోటీలు పడి పనిచేస్తూ మనకు న్యాయం చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు.